కృష్ణం వందే జగద్గురుం. గీతా జయంతి అనేది హైందవ ధర్మం యొక్క పవిత్ర గ్రంథమైన భగవద్గీత పుట్టినరోజు. ఇది భారతదేశంతో పాటు ప్రపంచవ్యాప్తంగా హిందూ పంచాంగం ప్రకారం మార్గశిర శుద్ధ ఏకాదశి రోజున జరుపుకుంటారు. గీత సాక్షాత్తు భగవానుని చేత పలకబడినది కాబట్టి ఏ సందేహానికి తావు లేకుండా భగవద్గీతను పరమ ప్రామాణికమైన మానవ జాతికి దివ్య మార్గాన్ని చూపే పవిత్ర గ్రంథం. గీకారం త్యాగరూపం స్యాత్ తకారం తత్వబోధకం గీతావాక్యమిదం తత్వం జ్ఞేయం సర్వ ముముక్షుభిః. గీత అనే రెండు అక్షరముల తాత్పర్యమును ఈ శ్లోకం తెలియజేస్తుంది. గీ అనే అక్షరం త్యాగాన్ని బోధిస్తుంది. తా అనే అక్షరం తత్వాన్ని అంటే ఆత్మస్వరూపాన్ని ఉపదేశిస్తుంది. గీత అనే రెండు శబ్దాలకి అర్థము ఇదేనని ముముక్షువులు తెలుసుకోవాలని పెద్దలు బోధిస్తున్నారు. త్యాగ శబ్దానికి నిష్కామ యోగమైన కర్మ ఫలత్యాగమని లేక సర్వసంగ పరిత్యాగమని అర్థముంది. అలాగే తత్వబోధన ఆత్మసాక్షాత్కారమని, బంధము నుండి విముక్తి కలగటం అనే అర్థం ఉంది. ఈ పరమరహస్యాన్నే గీతాశాస్త్రము ఉపదేశిస్తుంది. అటువంటి పరమ పావనమైన గీతను భగవానుని నోట వెలువడిన మహాపుణ్యదినము మార్గశిర శుద్ధ ఏకాదశి. ఆ రోజున ఆ పవిత్ర గ్రంథాన్ని సృజించిన మహాపుణ్యము వస్తుంది. ద్వాపరయుగంలో కురుక్షేత్ర సంగ్రామంలో శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడి ద్వారా లోకానికి అందించిన బ్రహ్మ విద్య భగవద్గీత. అందుకే అంటారు, సర్వ ఉపనిషత్తులను ఒక ఆవుగా, అర్జునుడిని దూడగా మలిచిన కృష్ణుడు గోపాలకుడిగా ఈ అర్జునుడనే దూడను ఆవు వద్ద పాలు త్రాగడానికి విడిచి ఒక పక్క అర్జునుడికి అందిస్తూనే మరో పక్క లోకానికి పాలను అనగా ఉపనిషత్ సారమైన గీతను అందించాడు. అందుకే గీత సకల ఉపనిషత్తుల సారం. అర్జునుడు కాక మరెవరి ద్వారానూ ఈ ఉపదేశం ఇంత చక్కగాను శాశ్వత కాలము అందరికీ చేరదు. ఆ కారణంగా కృష్ణుడే బాగా ఆలోచించి తానే అర్జునునికి ఈ మోహబుద్ధిని పుట్టించి ఇనుముతో వస్తువుని చేయించదలచిన వాడు ఎలా ఇనుముని కొలిమిలో ఎర్రబడేలా కాలుస్తాడో అలా అర్జునుడికి శ్రీకృష్ణుడు నిర్వేదాన్ని కలిగించాడు. ఆ విషయాన్నే తన ఉపదేశంలో పరోక్షంగా చెప్పాడు. భగవంతుణ్ణి ఎవరైనా నమ్మినా నమ్మకపోయినా ఆయన ఎవరిని ద్వేషించడు, ద్వేషించమని చెప్పడు.
అందరినీ మంచిగా బ్రతకమనే చెప్తాడు. గీతలో పరమాత్మ కూడా అందరూ సన్మార్గంలోనే బ్రతకమని బోధిస్తాడు. అందుకే గీత ప్రపంచంలో భగవత్తత్వం గురించి తెలుసుకోవాలని అనుకునే వారికి ఒక కాంతి కిరణం, ఒక ఆశాపుంజం. భగవద్గీతను చదవడం కాదు, అర్థం చేసుకుంటే మన జీవితం సార్థకమవుతుంది. అందుకే ఆదిశంకరులు భజగోవిందంలో అంటారు, భగవద్గీతలో ఒక్క శ్లోకాన్ని అర్థం చేసుకుని జీవితంలో అనుసరించిన, కృష్ణ పరమాత్మను పూజించిన వారికి మరణ సమయంలో యమదూతలతో చర్చ ఉండదు, వారికి మోక్షం లభిస్తుందని.